ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కళాశాలలు, ఈ మెడికల్ కళాశాలలు ప్రైవేట్ పరం చేస్తున్నారని మొత్తం అంతా కూడా ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏరియా అయినటువంటి పులివెందుల, ఈ పులివెందులలో కూడా నిరసన కార్యక్రమాలను చేపట్టారు. ఈ నిరసనకు వచ్చినటువంటి యువత ఏం సందేశం ఇస్తుంది, ఎటువంటి సందేశం ఇస్తారు, అసలు ఎందుకు ఇక్కడ వచ్చి నిరసన చేయాల్సి వచ్చింది చూద్దాం. నీ పేరు చెప్పు బాబు.
నా పేరు సురేష్. మేము ప్రొద్దుటూరు నుంచి వచ్చినాము. ప్రొద్దుటూరు నుంచి దాదాపు ఒక 30 బండ్లలో 1000 నుంచి 1000 మంది వద్దాం అనుకున్నాము, కానీ 100 నుంచి 150 మంది బండ్లు దాకా వచ్చినాము. రాష్ట్రంలో ఇప్పుడు నియంత పాలన, చీకటి పాలన జరుగుతుంది. ఆ చీకటి పాలన భాగంగా ప్రైవేటు పరంగా చేస్తుంది ప్రతి ఒక్కదాన్ని. ప్రభుత్వం మెడికల్ కాలేజ్ అన్నింటినీ ప్రైవేట్ పరంగా చేస్తుంది. అందులో భాగంగా ఇక్కడ ఉన్న ప్రొద్దుటూరు నుంచి వచ్చినాము. పులివెందులో మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తామని చెప్పింది. ఇక్కడ ప్రైవేటీకరణ ప్రభుత్వ కళాశాల అద్భుతంగా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి సాయంలో 17 మెడికల్ కాలేజ్ అప్రూవ్ అయితే ఇక్కడ కాలేజీ పూర్తిగా అమలైంది. ఇక్కడ అందరికీ వైద్యం అందుతుంది. ఇక్కడ అందరూ వస్తున్నారు. ఇక్కడ హాస్టల్ ఉన్నాయి, ఇక్కడ వసతి కల్పిస్తున్నారు, ఫుడ్ ఉంది, మెడికల్ కాలేజీలో టెస్ట్ ల్యాబ్లు ఉన్నాయి. ఇక్కడ 50 సీట్లు కేటాయించింది. అయినప్పటికీ కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు వస్తుంది, పేరు చేసి తొలగించాలా, ఈ కాలేజీ ఉంటే కనుక మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు చదువుకొని డాక్టర్లు, ఇంజనీర్లు అవుతారు, కానీ ఇలాంటి కాలేజీలను తొలగించాలా, పేదలకు ఎప్పటికీ ఉన్నతమైన విద్య రాకూడదని, పేదలు ఎప్పటికీ మంచి వైద్యం అందించుకొని ఇప్పుడు చూస్తున్నాం మనం అయితే. ఇప్పుడు వెళ్ళాం కానీ ఇక్కడ దాదాపు ఒక 500 మంది దాకా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఈ రోజు వెళ్ళారు, ఈ రోజు 100 వరకు ఓపీలు వచ్చాయి, రోగులు ఉన్నారు, ఓపీలు వచ్చినాయి.
రోగులు ఉన్నారా?
వీళ్ళందరినీ ప్రైవేటీకరణ చేస్తే కనుక వీళ్ళందరూ ఎవరైనా వచ్చి చూపించుకోలేరు. వీళ్ళందరికీ చక్కటి వైద్యం అందదు. చక్కటి వైద్యం అందాలంటే కనుక వీళ్ళకు డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి. దానివల్ల పేదరికం వాళ్ళు పేదరికంలో ఉంటూ అనారోగ్యంతో మరణిస్తారు. ఈ కూటమి ప్రభుత్వం చేసేదేం లేదు, ప్రజలను అందరినీ నాశనం చేయడం తప్పక. కూటమి ప్రభుత్వంలో అందరూ మెడికల్ కాలేజ్ కట్టలేదు, కట్టలేదు, టాయిలెట్లు కట్టారు, బేసిక్ ఐటమ్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడికి వచ్చి చూడండి, ఇప్పుడు మెడికల్ కాలేజ్ ఎంత అద్భుతంగా తయారైందో. ఎక్కడే కానీ దేశంలో కూడా ఇలాంటి ఎక్కడే కానీ ఎక్కడ ఉండవు. అలాంటి కాలేజ్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటికైనా కానీ ఈ యొక్క నియంత్రణ వైఖరిని మానుకొని, ప్రైవేటీకరణ మానుకొని ప్రభుత్వమే చేపట్టాలని మేము అందరం డిమాండ్ చేస్తున్నాం.
సరే.
ఈ డిమాండ్ చేయడం కోసం పొద్దున నుంచి 30 వెహికల్లో యువజన విభాగం అధ్యక్షులు ఆధ్వర్యంలో వచ్చేసాం.
జై జగన్.
రాజశేఖర రెడ్డి.